భక్త కనకదాస ఆశయాలను కొనసాగిద్దాం పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి భక్త కనకదాస జయంతి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు కనకదాస కాస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ భక్త కనకదాస సమానత్వం మానవతా విలువలు భక్తి మార్గం ద్వారా ప్రజలకు న్యాయం సమాన హక్కుల బాట చూపారని పేర్కొన్నారు ఆయన ఆశయాలను కొనసాగించడం మనందరి బాధ్యత అని ఆమె అన్నారు ఈ కార్యక్రమంలో కురువ సంఘ నాయకులు ప్రజాప్రతినిధులు అధికారులు భక్తులు వివిధ సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ జయ వెనుకబడిన వర్గాలు అందరూ ఒకటే ఏ కులాన్ని మేము కింతపరచుకున్నట్ల അന്നരും കലക്കൊല പോ അതെന്താ കാരണം അതേ വിധം ഇതി జయంతి సందర్భంగా ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాము పదహైదు వందల తొమ్మిది నుంచి పదహారు వందల తొమ్మిది వరకు మధ్యకాలంలో జీవించినట్టు మనకు తెలుస్తూ ఉంది ఆయన మంచి కవి అలాగే తత్వవేత్త సంఘ సంస్కర్త ఆయన గతంలో ఆయన సైనిక వృత్తిలో పనిచేసేవాళ్ళు అక్కడ జరిగిన ఒక ఘోరమైన యుద్ధంలో అదృష్టవశాత్తు బయటపడి ఆయన భక్తిభావం అలవరుచుకోవడం జరిగింది భక్త కనకదాసు మనకు అతను శ్రీకృష్ణుని భక్తుడు శ్రీ మనం ఉడిపికి వెళ్తే కర్ణాటక వాసి ఆయన మనము ఉడిపికి వెళ్తే అక్కడ భక్త కటిక కన్ కనక కిటికీ అని మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆయన ఎంత భక్తిపాడో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది ఆయన కులం కులం అని పాటలాడదా కులంతో ఏముంది అందరూ కలిసికట్టుగా ఐక్యమత్తంగా ఉండాలి కులంతో పర్లేదు కుల వివక్షత కోసం ఆయన ఎండ్లేని సేవ చేసినారు ఆయన చేసిన రచండీ పామరులకు కష్టజీవులకు అందరికీ అర్థమయ్యే రీతిలో ఆయన రచనలు కావించడం జరిగింది ఆయన ఎంతో సేవ చేయడం జరిగింది ఆయన సంగీతం కూడా అలాగే ఉండేది రచనలు చేసి కవిగా పేరు ప్రఖ్యాతులు కావించినాడు కాబట్టి ఆయన ఎంతో భక్తి పనులు అందరికీ ధర్మము ఇతరుల పట్ల ధర్మం చేయండి సత్ ఉద్యం పాటించండి ఇలాగ అన్ని మంచి బోధనలు చేసినారు కాబట్టి ఆయన ఆచరణ ఆశయాల కోసం ఆయన అనుసరించిన వాటిని మనం కూడా ఆచరణలోకి తీసుకొని రావ పాటించాలి ఏదో చెప్పడం మనం కాదు అటువంటి మహానుభావుని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ముందుకు వెళ్ళాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇటువంటి జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నందుకు మరి ప్రభుత్వం ఎంతో ఘనంగా జరుపుతున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అందరికి కూడా పేరు పేరున మా కర్నూలు జిల్లా కురువసగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఏంటంటే మరి శ్రీ భక్త కనకదాస్ గారు గొప్ప ఆధ్యాత్మికవేత్త అన్నమాచారణలాగా కీర్తనలు పాడుతూ మరి శ్రీకృష్ణునికి శ్రీకృష్ణుని యొక్క శిష్యుడిగా దాసుడిగా ఉంటూ ఎంతో సేవ చేసేటటువంటి వాడు ఆయన ఆదర్శంగా తీసుకొని అందరు కూడా ముందుకెళ్లాలని చెప్పి కోరుతున్నాను అట్లాగే ఆధ్యాత్మికవేత్త తత్వవేత్త గొప్ప సంగీతకారుడు ఎన్నో విలువలైనవి ఎన్నో నీతి నిజ నియమాలు నిజాయితీని నిరూపించిన వ్యక్తి అట్లాగే ఒకసారి ఇల్లు కట్టుతుండగా ఒక దేవాలయం కట్టేటప్పుడు ఆ దేవాలయం పునాదుల్లో బంగారు దొరికితే బంగారాన్ని పేదలందరికీ పంచిపెట్టడంతో అప్పటి నుంచి ఆయనకి కనకడు కనకడు పేరు వచ్చింది అయితే ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించి మరి ఆయన్ని దర్శనం కోసం వెళ్తే ఉడిపిలో వెళ్తే అక్కడ నుండి బ్రాహ్మణులు ఆయన లోపలికి చేయలేదు తర్వాత వెనక్కి వెళ్ళి నీవు నాకు దర్శనమిస్తామని చెప్పి చెప్పగానే ఒక్కసారిగా తూర్పుగా ఉన్న తూర్పు వైపు ఉన్నటువంటి శ్రీకృష్ణుడు పడమటి వైపుకి ఈ తిరగడంతో ఇప్పటికీ అక్కడ కన్నడ కిటికీ కనకడి కిటికీ అనే పేరుతో ఇప్పటికీ ఉంది కనుక ఎవరైనా అక్కడిని దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి అలాంటి మహానుభావుడి యొక్క ఆశయాల్ని తప్పకుండా అందరూ స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ నాకు అవకాశం అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండాల ముప్పై ఎనిమిది జయంతో రాష్ట్ర పండుగగా చేయాలని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించేదానికి మనం గర్వపడుతున్నాం ఐదు వందల ముప్పై ఐదు సంవత్సరములో కనకదాస అంటే ఏమనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలిపినారు ఈరోజు తిరుపతిలో కూడా భక్త కనకదాస ఆరాధ్య దైవం తిమ్మప్పకాడ కూడా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది ఈరోజు ఇలాంటి మహాత్ములు జయంతిని కర్నూలు జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సచివాలయం కానీ జరుగుతుందంటే మనం అందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కురువలందరూ మదర్స కురువలందరూ సంతోషిస్తున్నాం గర్విస్తున్నాం ఇక్కడ మూడు నాలుగు జిల్లాలనే జరుపుకోవాలని జీవో ఇవ్వడం జరిగింది అయితే బీసీ వెల్ఫేర్ మినిస్టర్ జౌలి శాఖ మినిస్టర్ అంటే సరితమ్మ గారి యొక్క చొరవతో రాష్ట్రంలో ప్రతి జిల్లాలో మా యొక్క కనకదాసు జయంతి జరుపుకోవాలని మాకు యొక్క ఆదేశాలు ప్రభుత్వం జారీ చేయడం సంతోషమైన విషయము విషయం ఏమంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి పూర్వ సామాజిక వర్గం దండిగా ఉంది ఇక్కడ అధికారికంగా ప్రభుత్వము చొరవ తీసుకొని ఒక కనకదాసు భవనాన్ని నిర్మించాలి అదేవిధంగా కనకదాసు కూడల్ని కర్నూలు నగరంలో ఒకచోట ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా ఇక్కడ కనకదాస్ అంటే ఒక కులానికో ఒక మతానికో అతీతుడు కాదు సంఘ సంస్కర్త ఒక తత్వవేత్త ఒక ఆధ్యాత్మికవేత్త అయినటువంటి అతని యొక్క చరిత్రను చదివి ప్రతి ఒక్క కులాలకు అతీతంగా యువకులు కావచ్చు పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు అతని చరిత్ర తెలుసుకొని మనము ఆ విధంగా సన్మార్గంలో నడిస్తే సమాజానికి ఎంతో ఉన్నతమైన భవిష్యత్తుని ఇస్తాము